జగన్ ఇక్కడ సౌత్లో ఇస్లామిక్ సమాజం, ముస్లిం సమాజం ఉంది కాబట్టి మీకు ఏం చేశాడో చెప్తాను. ఇస్లామిక్ బ్యాంక్ ఏర్పాటు అని చెప్పాడు, మాట తప్పాడు. మైనారిటీలకు 5 లక్షలు ఉచిత రుణం అన్నాడు, మాట తప్పాడు. మాట్లాడితే మడం తిప్పని అంటాడు కానీ మాట తప్పుతూ ఉంటాడు. ఇక్కడ ఏవైతే మీకు పాలసీలు ఉన్నాయో అవన్నీ కూర్చోబెట్టి మాకు చెప్తుంటాడు. బీజేపీకి వేయద్దు వేయద్దు అంటాడు. తను వెళ్ళి అక్కడ కూర్చోబెట్టి అన్ని రకాలుగా సౌకర్యంగా ఉంటాడు. నేను అందరికీ చెప్తున్నా, ముస్లిం సమాజానికి చెప్తున్నా, మీకు కష్టం వస్తే నేను వస్తాం, మిమ్మల్ని ప్రత్యేకంగా కూర్చోబెట్టి వేరేలా చూడం. కాకపోతే ఏంటంటే నాకు ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ తెలియదు. I follow only constitutional guidelines. రాజ్యాంగాన్ని, విధుల్ని ఒక ఆ ఫ్రేమ్వర్క్ని చూస్తాం. చట్టాలకి నేను గౌరవం ఇస్తాను. అలాగే రంజాన్ తోఫా రద్దు చేశాడు. షాదీ తోఫా కింద పేద ముస్లిం యువతుల వివాహానికి లక్షిస్తానని చెప్పి గత ఎన్నికల ముందు హామీ ఇచ్చాడు, అది ఇవ్వలేదు. మైనారిటీ కార్పొరేషన్ రుణాలు తీసేశాడు, ఆపేశాడు. స్కూల్కి వెళ్లే మైనారిటీ విద్యార్థులకి ఏటా 5,000 ఇచ్చేవారు, ఆపేశాడు. మొత్తం ఉర్దూ భాషకి ప్రయారిటీ ఇస్తామని చేయలేదు. మస్జిద్లో ఉండే ఇమాములకి వేస్తానన్నాడు, ఇవ్వలేదు. ఇది కూటమి నిర్ణయం తీసుకుంది. ముస్లిం మైనారిటీల సంక్షేమానికి మీకు అండగా ఉండే పెన్షన్ ఉంటుంది. ఈద్గాలకి, కబ్రస్థాన్లకి స్థలాలు కేటాయించడం, విజయవాడ సమీపంలో హాజ్ హౌస్ కట్టడం, నూర్ బాషా కార్పొరేషన్కి ఏటా 100 కోట్లు కేటాయించడం, దుల్హన్ పథకానికి కొనసాగింపుగా 1,00,000 రూపాయలు అందించడం, మైనారిటీ కార్పొరేషన్ ద్వారా 5 లక్షల వడ్డీ లేని రుణాలు, అలాగే గౌరవ వేతనాలు ఇవ్వడాలు, అర్హత ఉన్న ఇమాముల్ని కాజీలుగా నియమించడం, మసీదుల నిర్వహణ కోసం అవసరమైనంత ఆర్థిక సహాయం చేయడం. అలాగే మత్స్యకారులు గుజరాత్ తర్వాత అత్యంత లాంగెస్ట్ ఒక తీర ప్రాంతం ఉంది మనకి. అలాంటి నేను మత్స్యకారులు చెప్తున్నాను, 70 లక్షల మత్స్యకార కుటుంబాల హక్కుల్ని కాలరాస్తూ ఇచ్చాడు జీవో 217. నేను ఆ జీవో 217ని మనకి కూర్చొని రెండుగా ముక్కలు చించేశారు, మేము ఖాతరు చెయ్యమని చెప్పి. అలాగే ఈ సీఎం పాలసీ కూడా కూర్చోబెట్టి సంవత్సరంలో భీమిలి షిప్పింగ్ హార్బర్ అని చెప్పి 5 సంవత్సరాలు మర్చిపోయాడు. గంగవరం పోర్టు మత్స్యకారుల సమస్యను మర్చిపోయాడు. గంగవరం పోర్టు స్టేట్ తాలూకు వాటాను అమ్మేశాడు. అలాగే 50,000 చొప్పున నేను సహాయం అందిస్తుంటే దాన్ని బెదిరించాడు, అది తీసుకోవద్దని. వేటకి వెళ్లే మత్స్యకారులకి కార్డు లేదని చెప్పి ఇన్సూరెన్స్ లేకుండా చేశారు. నేను ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని చెప్తాను, మీకు 20,000 ఆర్థిక సాయం కూటమి ప్రభుత్వం నుంచి ఉంటుంది. వీటన్నిటికంటే కూడా ప్రతి ఎక్కడైతే అవసరం ఉన్నాయో జట్టీలు, ఆ జట్టీని నిర్మించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుంది. ఎందుకంటే మత్స్య సంపద, నేను చెప్తున్నాను, మన రాజీవ్ సర్దేశాయ్ అనే ఒక సీనియర్ జర్నలిస్ట్ అడిగారు, మీ ఆంధ్రాకి ఏంటి అంటే ఆంధ్ర ఫిష్ కర్రీ అని చెప్పారు. అందరం చేపలు కర్రీ చేపలు కర్రీ తాగాలంటే మత్స్యకారుడు వెళ్ళి సముద్రం లోతులకి వెళ్తే కష్టపడి వలేసి పడితే తప్ప చేప. అలా కష్టాన్ని ఆంధ్రప్రదేశ్కి ఇచ్చిన మత్స్యకారులందరికీ నేను మీలో ఒకడిని, మీ కష్టాన్ని గుర్తించేవాడిని. నేను నిలబడతాను మీకోసం. మాటలు మేనిఫెస్టోలో ఉన్నదానికంటే కూడా ఉన్నది దశాబ్దం ఏమి లేకుండా మీకోసం నిలబడతాను. ఎందుకంటే సంపద మీకు బోట్లు కొనుక్కునే సత్తా ఉండాలి. ఎంతసేపు కూర్చొని మీకు 10,000 పెన్షన్ ఇస్తాం, ఇదొకటే సరిపోదు నాకు. మీరు ఎంటర్ప్రెన్యూర్స్ కావాలి, మీ దగ్గర డబ్బు ఉండాలి, మీ దగ్గర 10 మందికి ఇవ్వగలిగే సత్తా ఉండాలి, 10 మందికి ఉపాధి అవకాశం కల్పించే సత్తా ఉండాలి. ఆ బాధ్యత నేను వ్యక్తిగతంగా మనిషినే తీసుకుంటాను. అలాగే నా రెల్లి సోదరులకు చెప్తా ఉన్నాను, నేను మిమ్మల్ని గుండెల్లో పెట్టుకొని చూస్తాను, నేను మిమ్మల్ని మీకోసం వస్తాను. ఎస్సీ ముఖ్యంగా సమాజానికి, యువతకి 27 పథకాలు తీసేశాడు. అంబేద్కర్ విదేశీ విద్యాన్ని కాస్త జగన్ విదేశీ విద్యా విధానం అయింది. అది తీసేసి తిరిగి దాన్ని అంబేద్కర్ విదేశీ విద్యా విధానం కింద పెడతాం. అంబేద్కర్ గారి స్ఫూర్తిని గౌరవిస్తాం, వారి గౌరవాన్ని ఇనుమడింపు చేస్తాం. అలాగే ఈబీసీ ఎకనామికల్లీ ఆర్థికంగా వెనుకబడ్డ తరగతుల నుంచి మేము అగ్రకులంలో పుట్టి పేరుకే అగ్రకులాలు కానీ మా పేదరికం మిగతా కులాల కంటే చాలా ఎక్కువ ఉంటుందని ఎంతమంది ఆడబిడ్డలు కర్నూలులో కానీ ఏ ఊరిలో చెప్తుంటే మగపిల్లలు కానీ, అందుకని ప్రధానమంత్రి గారు ఈబీసీ 10% ఇచ్చారు. అది బలంగా అమలు చేస్తాం. ఒక్క కులానికే కాకుండా దామాషా పద్ధతి ప్రకారం ఏ కులంలో ఎక్కువ పేదలుంటే వారికి, ఒకసారి బ్రాహ్మణ సమాజంలో ఎక్కువ మంది పేదలుంటే వారికి, ఒకసారి ఇంకొక కులంలో ఎక్కువ మంది పేదలుంటే వారికి ఆర్థికంగా నిలబడతాం. అందుకని ఈబీసీ చాలా బాధ్యతగా ముందుకు తీసుకెళ్తాం. ఇది మీరు ఆలోచించండి ఒకసారి. వీటన్నిటికంటే కూడా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఈ రోజున ఇన్ని ఇళ్ళన్నీ ఉన్నాయి. జగన్ చెప్పాడు, నేను మీకు మళ్ళీ ఇంకోసారి మీకు నేను చిన్న ప్రమాద సూచిక ఇస్తున్నా మీకు. పోయినసారి ఏం చెప్పాను, మీరు వస్తే ఈ కొండ నాది, ఈ వాగు నాది, గెడ్డ నాది అంటే పెట్టేశాడు కదా. ఈసారి ఇప్పుడు ఏం చేస్తున్నాడంటే, ముందు పట్ట పాస్బుక్ మీద ఏం చేశాడు, ఫోటో వేసుకున్నాడు, నవ్వుతా ఫోటో, ఇట్లా నవ్వుతా ఫోటో. నెక్స్ట్ ఏం చేశాడు, సర్వే రాళ్ల మీద ఫోటో వేసుకున్నాడు, సర్వే రాళ్ల మీద, అది కూడా నవ్వుతూ.
ఆ తర్వాత ఏమన్నాడు, నెక్స్ట్ ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఇవ్వరంట, మన ముఖాన ఒక చెత్త జెరాక్స్ కాపీ కొడతారంట మన ఆస్తుల మీద. ఇంటికి ఇంకా జెరాక్స్ కాపీ మనకి ఫోటో ఒరిజినల్స్ ఉండవు, ఇళ్ళకి ఏం ఒరిజినల్స్ ఉండవు, ఇంకా అవి పని చేయవు, ఇంకా ఓన్లీ జెరాక్స్ ఉంటుంది. జెరాక్స్ ఉండి ఇప్పుడు పాపం మూర్తి గారు ఎంపీ ఉన్నారు కదా, ఆయనకి ఆయన గుండాలకి సరదా వచ్చి, మరి మీకు తెలుసు కదా Lawson Bay doctors colony, Lawson Bay కాలనీలో ఏం చేస్తారు, నచ్చిన ఇంటి దగ్గరికి వెళ్ళి అందరూ కూర్చుంటారు. మీరు ఇల్లు ఎప్పుడు అమ్మేస్తారండి అన్నారు. నేను అదే ఎంవివి సత్యనారాయణ గారు కూర్చోబెట్టి ఆయన మనుషులు వెళ్ళి లాసన్ బే కాలనీకి వెళ్ళి నాకు తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళారు, వాళ్ళ దగ్గరికి వచ్చారు. మీ ఇల్లు ఎప్పుడు అమ్మేస్తారు అంటాడు. మేమెందుకు అమ్ముతాం? అమ్మాలి, ఆ పక్క స్థలం వాడు అమ్మించేసాం, ఇప్పుడు మీరు కూడా దేంట్లో అపార్ట్మెంట్లు కడతారంట. నువ్వు అపార్ట్మెంట్లు కట్టుకోవడానికి మా ఇల్లు మేమెందుకు అమ్మాలి అంటే అమ్మాలి. ఏం చేస్తున్నారు, రోజు గుండాలు వచ్చి అక్కడెక్కడి నుంచో పులివెందుల నుంచి జగన్ మనుషులు వస్తారంట, గుండాలు వస్తారంట, బ్లేడు బ్యాచ్లు వస్తాయంట, వచ్చి అలా చూస్తూ ఉంటారంట. ఎలా ఉంటుంది సగటు మనుషులకి, ఎలా ఉంటుంది? భయపడతా ఉన్నారు వాళ్ళు. నాకు అనిపించింది రేపు పొద్దున అలాగ కూర్చోబెట్టి ముందు ఫోటోలు వేసుకున్నాడు, కూర్చోబెట్టి సరిహద్దు రాళ్ళ మీద ఫోటోలు వేసాడు, జెరాక్స్ కాపీ ఇస్తాడు తప్ప ఒరిజినల్స్ ఇవ్వడంట. ఇల్లు వచ్చి ఆక్యుపై చేసుకుంటాడు, నచ్చింది ఇల్లు మొత్తం ఇదంతా నచ్చింది, అది నచ్చింది, అది నచ్చింది, అక్కడంతా కూర్చుని అపార్ట్మెంట్ కట్టుకుంటారు. ఆయన ఎంవి సత్యనారాయణ గారు నచ్చుద్ది, ఇది వైసీపీ నాయకులకు నచ్చుద్ది, నచ్చి ఇదంతా మేము అపార్ట్మెంట్ చేసుకుంటాం, డబ్బులు చేసుకుంటాం అంట. అప్పుడు వాడు మనుషులు వచ్చి బెదిరిస్తారు, ఆక్యుపై చేసుకుంటారు. మీరు కోర్టుకి వెళ్తారు కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళాలి. పోలీస్ స్టేషన్కి వెళ్తే ఏం జరుగుతుంది, ఇంకొకసారి వైసీపీ గవర్నమెంట్ ఇస్తే పోలీసులు భయపడతారు, వాళ్ళు మనుషులే కదా, వాళ్ళు జీతాలకు పని చేయలేదు, వాళ్ళు భయపడతారు. మేము ఏం చేయలేము సార్, మా చేతులు కట్టేశారు సార్, నా అలాంటి వాడు వెళ్తే మేము కూడా ఏం చేయలేము సార్ అంటారు. అప్పుడు ఏం జరుగుద్ది, వాళ్ళు కూర్చోబెట్టి మనం కోర్టులకు వెళ్ళాలి, కోర్టులకు వెళ్ళలేమంటారు. లోకల్ ఏ కోర్టుకి వెళ్ళలేము. ఇప్పుడు మీరు వెళ్ళి వైజాగ్ కోర్టుకి వెళ్ళలేరు, ఆంధ్రప్రదేశ్ మన అమరావతిలో ఉన్న హైకోర్టుకి వెళ్ళాలి. ఇక్కడ ఇల్లు దోచేస్తే, కబ్జా పెడితే ఎక్కడికి వెళ్ళాలి? కోర్టుకి వెళ్ళాలంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకి వెళ్ళాలి. లేదంటే ఇక్కడ రెవెన్యూ ఆఫీస్లోనే కూర్చొని వాడు కూర్చోబెట్టి సెటిల్ చేస్తాడు రెవెన్యూ ఆఫీసర్. రెవెన్యూ ఆఫీసర్ వాడు ఒక వైసీపీ మనిషి అయితే మన మాట ఏమంటాడు? అందుకని మీరు గనక వైసీపీకి, నా సంగతేగా చెప్పట్లా, కూటమి మద్దతుదారులు చెప్పట్లా, వైసీపీ వాళ్ళకే చెప్తున్నా, మీరు గనక వైసీపీకి ఓటేస్తే మీ ఆస్తులు గాల్లో దీపం లాంటిదే, ఎగిరిపోతాయి ఆస్తులు, గుర్తుపెట్టుకోండి. నేను 2019లో చెప్పా, చాలా జాగ్రత్త. నేను ఒకటైతే పెట్టుకున్నా, నా ప్రాణాలను తెగించి నేను ఇక్కడికి వచ్చా. మీరు చూశారు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు వైజాగ్లో. మిగతా నగర ప్రజలకి తెలియదో లేదో కానీ మీకు తెలుసు నన్ను ఎంత ఇబ్బంది పెట్టారు, మీకు తెలుసు ఎంత బెదిరించారో తెలుసు. ఒక ఐపీఎస్ అధికారి కూర్చోబెట్టి నన్ను కూర్చోమంటాడు, అరే నా ఫండమెంటల్ రైట్ అది, నా ప్రాథమిక హక్కు అది. నా కోసం ప్రజలు బయటకు వచ్చినప్పుడు నమస్కారానికి ప్రతి నమస్కారం చేయడం సంస్కారం, అది నా హక్కు అది. ఆహా, జగన్ చెప్పాడు అందుకని నువ్వు కూర్చో అంటాడు. ఎదురు తిరగలేక కాదు, తిక్కలేక కాదు. నాకు తిక్క రేగితే నాకు ముఖ్యమంత్రి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎవరు గుర్తురాడు నాకు, ఎవరు గుర్తురాడు నాకు. కానీ ఎందుకు సంయమనం పాటించాను ఆ రోజునంటే, కాలంకి చాలా శక్తి ఉంటుంది. ఈ రోజు నువ్వు కూర్చోబెట్టి కీలుబొమ్మలు ఆడుతున్నావు బిడ్డ, నీకు చెప్తాను, భవిష్యత్తులో చెప్తాను నీకు. ఎందుకంటే ప్రతి అధికారికి, ఈ రాష్ట్ర పౌరులకి ప్రతి ఒక్కడికి సమాన హక్కులు ఉన్నాయి. ఇంకొకటి మానవ హక్కుల్ని కాలరాచే హక్కు ఏ అధికారికి లేదు. మేము తప్పైతే క్షమాపణ అడుగుతాం రెండు చేతులైతే, తప్పు కానప్పుడు అదే చేపెట్టిన లాగోడు కొట్టగలను, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం స్వేచ్ఛ, భద్రత ఈ రెండు ఉన్నప్పుడే ఏదైనా సాధించగలం. అందుకని ఇది నేను ఆ భావోద్వేగంతో ఇవ్వట్లేదు, చాలా ఆలోచించమని చెప్తున్నా. మిగతా నియోజకవర్గాల్లాగా ఇది విశాఖ అందరినీ కూర్చోబెట్టి చెప్తున్నా, మీరు ఆలోచించండి. అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఎలక్షన్ రోజున బయటికి రండి. ఈ ప్రభుత్వాన్ని, వైసీపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతం తొక్కేయండి, నలిపేయండి. ఎందుకని మీ అందరూ.